హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్కి నడుం దగ్గర కిందన వైపుకి హెమ్మింగ్ పట్టి జాయింట్ చేయకుండా, చేతి పని చేసే పని లేకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఈ విధంగా చేసుకుంటే బ్లౌజ్ బ్లౌజ్ తొందరగా స్టిచ్చింగ్ అయిపోతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పైకి ఏమాత్రం కూడా కుట్టు కనిపించకుండా లైనింగ్ క్లాత్ కరెక్ట్గా కట్ చేసుకుంటూ మెయిన్ క్లాత్ కిందన వైపుకి ఒకటిన్నర ఇంచి పొడవునైతే ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ క్లాత్ రైట్లో ఉంచుకొని దానిపైనుంచి లైనింగ్ పీస్ని అయితే ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనము లైనింగ్ క్లాత్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ లైనింగ్ అనేది లోపలికి వెళ్తుంది. బ్లౌజ్ క్లాత్ బుట్టీస్లా ఉన్నాయి కదా, అవి అయితే పైకి వస్తాయి. ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ క్లాత్ మనము ఒకటిన్నర ఇంచు పొడవునైతే తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఇలా మడత పెట్టుకుంటూ లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్కి చుట్టుపక్కల జాయింట్ చేసుకున్న తర్వాత క్లాత్ని కట్ చేసుకుంటూ ఇలా టక్స్ వేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఎక్కడ కూడా మనకి స్టిచ్ అనేది పైకి కనిపించకుండా చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.